Janasena అధినేత pawan kalyan ఉప ముఖ్యమంత్రి హోదాలో పిఠాపురం తన సొంత నియోజకవర్గం రావడం జరిగింది. అలాగే గెలిచిన తర్వాత నియోజకవర్గంలో తనకు సభలు, సమావేశాలు, ర్యాలీలు కూడా నిర్వహించుకోవడం ఇష్టం లేదంటూ కూడా తను చెప్పడం జరిగింది. ఏదైనా మంచి మంచి కార్యక్రమం తలపెడితేనే తలపెట్టిన తర్వాత నాకంతా కూడా సాటిస్ఫాక్షన్గా ఉంటుందని చెప్పేసి pawan kalyan చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రధానంగా ఈరోజు ఒకటవ తేదీ కావడంతోనే అలాగే నియోజకవర్గ ప్రజలకి తన చేతుల మీదుగా పెన్షన్ కార్యక్రమం ఏదైతే ఉందో ఈ యొక్క పెరిగిన ఈ యొక్క ప్రభుత్వం మూడు నెలల బకాయి మూడు వేల రూపాయలతో పాటు పెరిగిన నాలుగు వేల రూపాయలు కలిపి ఈరోజు పెన్షన్లు అలాగే అందరూ కూడా అంద అందజేసే కార్యక్రమానికి గొల్లపల్లిలోనైతే ఈ రోజు కార్యక్రమం తలపెట్టారు. అంతేకాకుండా పలు సమస్యలు కూడా వినిపించుకున్నటువంటి పరిస్థితి ఉంది. మనకి ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో అలాగే వాళ్ళందరితో పాటు అలాగే వెలుగురేఖ ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో దాంతో మా వాళ్ళు కూడా సమస్యను వినిపించుకున్నారు. తమ పెన్షన్ పెంచాలంటూ కూడా మాట్లాడడం జరిగింది. ఏ మాట ఏ విధంగా మాట్లాడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మీ సమస్యను ఏ విధంగా చెప్పడం జరిగింది, అలాగే మీకు ఇప్పటి వరకు ఎటువంటి పెన్షన్లను అందు గుర్తించడం కూడా జరిగింది? మీకు
అందరికీ నమస్తే అండి. గత ప్రభుత్వంలో ఎవరు మాకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అయితే మాకు పెన్షన్లు పెంచడం లేదు.
మీ పేరు చెప్పి చెప్పండి.
ఒక్క ట్రాన్స్జెండర్ కూడా రాష్ట్రంలో ఎవరికి కూడా కొత్త పెన్షన్లు కూడా ఇవ్వలేదు. మమ్మల్ని గుర్తించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ. చంద్రబాబు నాయుడు గారు గతంలో మూడు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగిందండి. అలాగే ఈ కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఆ మూడు వేలని మాకు ఇంకొక వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు చేసి ఈ రోజునాడు ప్రతి ఒక్కళ్ళు ఆనందపడేలా మాకు కూడా సమానంగా సంఘంలో ప్రతి ఒక్కటి కూడా మేము కూడా బాధ్యులము అనే విధంగా మమ్మల్ని ప్రతి రంగంలోనే అంచెలంచెలుగా ఎదగడానికి కారణమైన మన కూటమి ప్రభుత్వానికి ముందుగా ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. నేను ఆల్రెడీ పిఠాపురం నియోజకవర్గంలో నేను క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు, సార్ కోసం వెళ్ళినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా మమ్మల్ని ఎంతో ప్రేమతో ఆహ్వానించారు. మమ్మల్ని చులకనాభావం లేకుండా పిఠాపురం నియోజకవర్గం అంతా కూడా మమ్మల్ని ఆహ్వానించి మా యొక్క సమస్యలను కూడా నేను చాలాసార్లు pawan kalyan గారు చెప్పడం జరిగింది. ఈ రోజైతే చాలా హ్యాపీగా ఉంది. ఆయన కారు దిగి నా దగ్గరికే డైరెక్ట్గా వచ్చి అమ్మ చెప్పమ్మా అన్నారు. ఆయనకి చెప్పాను, అన్న మాకు నాలుగు వేలు పెన్షన్ సరిపోవట్లేదు, మాకు కూడా దివ్యాంగుల కేడర్లోనే గత ప్రభుత్వంలో మేము తీసుకునే వాళ్ళము. గతంలో ఎలాగైతే దివ్యాంగుల కేడర్లో వాళ్ళకి ఇచ్చిన పెన్షనే ఇజ్రాయల్ కూడా ఇచ్చేవారు. అలాంటిది ఇప్పుడు రెండు వేలు తగ్గించడంలో మా వాళ్ళు కొంచెం బాధపడే స్థితిలో ఉన్నారు. మాకు కూడా ఆరు వేలు పెన్షను పూర్తిగా ఇవ్వాలని ప్రజల ప్రభుత్వాన్ని కోరుకుంటున్నామండి. ఆల్రెడీ ఆ విషయం కోసం నేను pawan kalyan గారితో మాట్లాడడం జరిగింది. ఆయన ఈరోజు మా మాట్లాడతానన్నారు, మాకు అవకాశం ఇస్తానన్నారు, ట్రాన్స్జెండర్ అందరితో కూడా మాట్లాడతానని చెప్పారు. మాకు కూడా ఆరు వేల రూపాయలు పెన్షన్ ఇస్తే మా వాళ్ళందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు అనేది నా ఉద్దేశం.
అంటే మీకు ఒక సంఘం ఉంది, సంఘం ద్వారా ఎంతమంది ఉన్నారు మీ సభ్యులు? వాళ్ళకి అందరికి కూడా పూర్తి స్థాయిలో ఈ యొక్క పెన్షన్గా వస్తుంది వాళ్ళందరికీ కూడా?
ఐదు సంవత్సరాల బిఫోర్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళందరికీ మాత్రమే పెన్షన్ కంటిన్యూ అవుతుంది. ఇప్పుడు ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇంకా పెన్షన్స్ పెట్టుకునే విధానం లేదు కాబట్టి నేను ఆల్రెడీ మన పెన్షన్స్ ఆఫీసర్స్తో మాట్లాడాను, కలెక్టర్ ఆఫీస్లో కూడా పెట్టాను. ఇప్పుడు కొత్తగా వచ్చే పెన్షన్లో ప్రతి ఒక్క ట్రాన్స్జెండర్ గమనించవలసింది ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్లు ఇస్తారు. గత ఐదు సంవత్సరాల్లో మనకు లేదు కాబట్టి ఈ కూటమి ప్రభుత్వంలో చాలామందికి మొత్తం ఆల్ ఓవర్ ట్రాన్స్జెండర్స్ అందరికీ, మన స్టేట్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మనకి ట్రాన్స్జెండర్ సర్టిఫికెట్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా రేషన్ కార్డుతో సంబంధం లేకుండా ట్రాన్స్జెండర్ సర్టిఫికెట్తో పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు గమనించండి, ప్రతి ఒక్కరికి ఇస్తారు. నాలుగు వేల రూపాయల పెన్షన్ని ఆరు వేల రూపాయలు చేసే వరకు కూడా మనం పోరాడదాము, మనందరూ కలిసికట్టుగా ఉందాము. pawan kalyan గారి దృష్టికి తీసుకెళ్ళాను, ఆయన కూడా మాట్లాడతానన్నారు. మనకు త్వరలోనే ఆరు వేల రూపాయల పెన్షన్ కూడా అందుతుంది.
అంటే మిగతా దాంట్లో పథకాలకు ఏమైనా వర్తిస్తాయా మీకు? ఇది ఒకటేనా ఓన్లీ వేరే పథకాలకు ఏమైనా మిమ్మల్ని గుర్తించడం కానీ ఎటువంటి సమస్యలు ఉన్నాయా?
మిగతా వాటికి మమ్మల్ని దేనికి గుర్తించలేదండి ఇప్పటి వరకు కూడా. మాకు ఓన్లీ పెన్షన్ విధానం అనేది చంద్రబాబు గారు పెట్టిన భిక్ష. ఆయన ఆ రోజు మమ్మల్ని గుర్తించి ఇచ్చారు కాబట్టి ఈ రోజునాడు అదొక్కదానికి ఆ పథకానికి మాత్రమే మేము అర్హులయ్యాము. మిగతా దేనికి కూడా మేము అనర్హులము. మాకు రిజర్వేషన్స్ ఉన్నాయి, రాజ్యాంగంలో ఉన్నాయి, అన్నిటిలోనూ పార్లమెంట్లో ఆమోదించారు. అయినా సరే మమ్మల్ని ఇంకా చులకన భావంతో చూస్తున్నారు. కానీ pawan kalyan గారు అయితే మాత్రం చాలా హ్యాపీగా మాతో మా దగ్గరకు వచ్చి మాట్లాడారు. చాలా హ్యాపీగా అనిపించింది. మమ్మల్ని కూడా ఉన్నత స్థాయిలో నిలబెడతారు, మాకు అన్ని పథకాలు వర్తిస్తాయని ఆయన చెప్పారు. ఎంపీ ఉదయ్ శ్రీనివాస్ గారు కూడా ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పారు. ఆయన ముందుగానే మాట ఇచ్చారు. ఆయన గెలవకుండానే అమ్మ మీ ఎంతమంది ఉన్నారో అంతమందికి నేను ఇప్పించే బాధ్యత నాది అని చెప్పి ఆయన ఒక హామీ భరోసా అయితే మాకు కల్పించారు. అలాగే ఈరోజు గెలిచిన తర్వాత ఆయన దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా ఆయన కూడా మీరు ఎంతమంది ఉన్నారో చెప్పండి అమ్మా, లిస్ట్ ఇవ్వండి, నేను ఖచ్చితంగా ఇచ్చినప్పుడు అందరికీ సమానంగా మీ అందరికీ ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పారు. అందరూ కూడా మా వాళ్ళందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. మా ఒక్క జిల్లాలో ఉన్న ట్రాన్స్జెండర్స్కే కాకుండా మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కళ్ళకి ఇళ్ల స్థలాలు, పెన్షన్లు, రేషన్ కార్డులు ఇప్పించాలని ప్రభుత్వాన్ని అయితే నా నేను వెలుగురేఖ ప్రెసిడెంట్గా నేను కోరుకుంటున్నాను.
అంటే మొత్తం ఎంతమంది ఉన్నారు? అంటే వీళ్ళని ప్రధానంగా ఇప్పుడు ఈ తూర్పుగోదావరి జిల్లా సంబంధించి ఎంతమంది ఉన్నారు మీరు? వాళ్ళకి ఇప్పుడు ఎటువంటి ఉపాధి ఉంటుంది?
తూర్పుగోదావరి జిల్లాలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో పద్దెనిమిది వందల మంది పైనే ఉన్నామండి ట్రాన్స్జెండర్స్ అందరూ. రాష్ట్ర వ్యాప్తంగా అయితే లక్ష చిల్లరి లక్ష ఎనభై మూడు వేల మంది ఉన్నారు.
అందరూ కూడా ఇప్పుడు పెన్షన్ వస్తుందా వాళ్ళు పూర్తి స్థాయిలోనే?
చాలామందికి సదరన్ సర్టిఫికెట్ ఉన్న వాళ్ళకి మాత్రమే వస్తుందండి. కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఇచ్చిన ట్రాన్స్జెండర్ ఐడెంటిటీ కార్డు ద్వారా అయితే పెన్షన్లు అనేవి ఎవరూ తీసుకోలేదు. మేము ఐదు సంవత్సరాల నుంచి మాకు ఏ పెన్షన్లు కూడా రాలేదు. ఈ ప్రభుత్వంలో వస్తుందని మేము ఆశిస్తున్నాము. మాకు అలాగే సదరన్ సర్టిఫికెట్స్ కోసం కూడా మాట్లాడారు. మేమైతే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. మమ్మల్ని గుర్తించిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వం, janasena పార్టీ, pawan kalyan గారు.
చూస్తున్నా ఇది పరిస్థితి. ఈ రోజైతే ఉప ముఖ్యమంత్రి హోదాలో పిఠాపురం వచ్చినటువంటి pawan kalyan గారి వాళ్ళ సమస్యలు కూడా చెప్పుకున్నారు. అలాగే ట్రాన్స్జెండర్ తమ సమస్యలను కూడా చెప్పుకున్నారు. అది ఏదైతే నాలుగు వేల రూపాయల పెన్షన్ ఏదైతే ఉందో అలాగే వికలాంగులతో సమానంగా కూడా పెన్షన్ ఆరు వేలు చేయాలంటూ వాళ్ళందరూ కూడా వాళ్ళ డిమాండ్ కూడా వ్యక్తం చేస్తారు. అలాగే గతంలో ఏ ప్రభుత్వం కూడా ఆదుకోలేదు, గతంలో తెలుగుదేశం ప్రభుత్వం గతంలో ఆదుకుంది. అదేవిధంగా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆరు వేల రూపాయలు కూడా చేసి మమ్మల్ని కూడా ఆదుకోవాలి. ఎంతోమంది ఇది తప్ప మాకు వేరే ఉపాధి మాకు అంటూ ఏదో సంక్షేమ పథకాలు కావచ్చు, ఏదైనా ఈ యొక్క పథకాలు ఏవి కూడా వర్తించడం లేదు. కేవలం అవి కూడా వర్తించే విధంగా మాకు ఇల్లు కూడా ఇచ్చి ఆదుకోవాలంటూ అలాగే pawan kalyan గారు మాతో దగ్గరికి వచ్చి కూడా మాట్లాడడం జరిగింది. మాట్లాడి తమ కూడా హామీ ఇవ్వడం కూడా జరిగిందని చెప్పేసి ఎవరైతే ఉన్నారో వెలుగురేఖ సంబంధించినటువంటి ప్రెసిడెంట్ కూడా ఆ జాన్వీ గారు కూడా చెప్తున్న పరిస్థితి ప్రధానంగా ఉందని చెప్పాలి. ఇది కూడా తాజా పరిస్థితి. కెమెరా బాలుతో ప్రకాష్, ఆర్టీవీ, పిఠాపురం నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.